జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మిక మహానగరి తిరుపతి నగరంలో మహతి ఆడిటోరియంలో జరిగినటువంటి జ- జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి కడప జిల్లా కందిమల్లాయపల్లె వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం నుంచి విచ్చేసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఎనిమిదవ తరం మునిమనవడు శ్రీ నొస్సం వీరంభట్లయ్య స్వామి వీరి ధర్మపత్ని ఉమామహేశ్వరుల దంపతుల చేతుల మీదుగా ఈ కళ్యాణ మహోత్సవం దిగ్విజయంగా జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామి తరపున వీరి ఎనిమిదవ తరం మునిమనవడు వీరంభట్లయ్య స్వామి గోవిందమాంబ అమ్మవారికి మాంగళ్య ధారణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆద్యంతం కూడా కడప జిల్లా కందిమల్లాయపల్లె శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం నుంచి విచ్చేసినటువంటి వారి ఎనిమిదవ తరం మునిమనవడు శ్రీ నొస్సం వీరంభట్లయ్య స్వామి వీరి ధర్మపత్ని ఉమామహేశ్వరి దంపతుల చేతుల మీదుగా స్వామివారికి గోవిందమాంబ అమ్మవారికి తలంబ్రాల కార్యక్రమం కూడా వీరు చక్కగా నిర్వహించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగించారు. స్వామివారి అనుగ్రహానికి అందరూ పాత్రులయ్యేలాగా వీరు చక్కటి పవిత్రమైన భావంతో ఈ కళ్యాణం చేసి మా అందరికీ వచ్చి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని కలిగించారు.
కామ సమృద్ధ్యతాం. జై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు. ప్రజామే కామ సమృద్ధ్యత, విఘ్నో మే కామ సమృద్ధ్యత.
శ్రీ విశ్వవందిత చిన్మయా గురుదైవమా రాజయోగ విరాట శేఖర.
ప్రాకటంబుగ రాజశేఖర
అమ్మవారిని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో నమస్కారం చేసుకుని అమ్మవారిని మనసులో మీరు సంకల్పం చేసుకోండి. వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ ఆ యొక్క పాదాలకు నమస్కరించుకొని
సంప్రాప్త విరాజంగ లక్ష్మీరాష్ట్ర.